సత్యసాయి జిల్లా వైఎస్ఆర్సీపీ ఐటివింగ్ అధ్యక్షుడిగా దాదిరెడ్డి గంగిరెడ్డిని నియమించినట్లు మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి తెలిపారు. పుట్టపర్తికి వచ్చిన గంగిరెడ్డి వైసీపీ పార్టీ కార్యాలయంలో శ్రీధర్ రెడ్డికి శాలువా, పుష్పగుచ్చం ఇచ్చి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహుకరించారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ IT ఉద్యోగులను వైసీపీ మద్దతుదారులుగా తయారు చేసి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలన్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పేదలకు ప్రవేశపెట్టిన పథకాలపై అవగాహన కల్పించాలన్నారు. అదేవిధంగా గంగిరెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఇంతటి కీలక పదవిని అందించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్, మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డిని గెలిపించుకుంటామని పేర్కొన్నారు.
గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకం ఉంచి మరియు ఉషశ్రీ చరణ్ గారు సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ అండ్ దుద్దికుంట శ్రీధర్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో నాకు సత్యసాయి జిల్లా డిస్టిక్ IT wing president పదవి ఇచ్చినారు. నేను వాళ్ళు నా మీద పెట్టిన నమ్మకాన్ని నిశలో కష్టపడి నా వంతు వైఎస్ఆర్ పార్టీ యూతను, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఆ సాఫ్ట్వేర్స్ని అందరినీ కలుపుకొని పార్టీ బలోపేతానికి బాగా కష్టపడి వచ్చే ఎలక్షన్లో గౌరవనీయులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవడానికి, గౌరవనీయులైన దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకోవడానికి నా వంతు సహకారంతో అహర్నిశలు కష్టపడి, శాయశక్తులా కష్టపడి వాళ్ళని ఎమ్మెల్యేగాను సీఎంగాను చూడాలన్నది నా కోరిక.